నమస్తే అండి, నా పేరు సంజయ్ శ్రీపతి. ప్రస్తుతం మనం amrutasya putraaha Swami Vivekananda bhavajwaala అనే గ్రంథం నుండి వేదాంత భావాలు అనే చాప్టర్లో ఉన్నాం. అందులో ఈరోజు ప్రకృతి మీద విజయం అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. ఈ విశ్వమంతా ఒక విచిత్రమైన రూపంలో ఉందని నాకు అనిపిస్తోంది. ఆ పరిపూర్ణ పరబ్రహ్మ ఒక మహాసాగరం అయితే మీరు, నేను, సూర్యుడు, నక్షత్రాలు తక్కినవన్నీ ఆ మహానగరంలో తరంగాలు. ఈ తరంగాలన్నీ వేర్వేరుగా ఎందుకు కనిపిస్తున్నాయి? వాటి రూపాల వల్లనే. ఆ రూపమే దేశ కాల నిమిత్తాలు. అంటే అవి పుట్టిన చోట, పుట్టిన సమయం, పుట్టడానికి గల కారణం. ఈ దేశ కాల నిమిత్తాలన్నీ పూర్తిగా ఆ తరంగం మీదే ఆధారపడి ఉన్నాయి. ఒక మనిషి మాయతో, అంటే ఇంద్రియాలకు గోచరమయ్యే ప్రపంచంతో సంబంధాన్ని తెంచుకున్న వెంటనే ఆ మాయ అతని నుంచి దూరం అవుతుంది. అతడి అతడు ముక్తి పొందినవాడు అవుతాడు. ఈ దేశ కాల నిమిత్తాలతో నియంత్రించబడే పరిస్థితి నుండి బయటపడటానికే మన పోరాటం అంతా. మన మార్గంలో అవి ఎల్లప్పుడూ అడ్డంకులుగా నిలుస్తున్నాయి. పరిణామ సిద్ధాంతం ఏమిటి? దీనిలో చెప్పబడిన రెండు కారణాంశాలు ఏవి? మొదటిది, తనను తాను తనను తాను వ్యక్తీకరించుకోవడానికి అన్ని నియమాలను దాటిపోవాలని ప్రయత్నిస్తున్న బ్రహ్మాండమైన శక్తి. రెండవది, ఆ శక్తి వ్యక్తమవ్వకుండా అణిచిపెట్టి ఉంచే పరిస్థితులు, శక్తి వికాసాన్ని, పరిణామాన్ని నిరోధించే పరిసరాలు. అందువల్ల ఈ పరిసరాలతో పోరాడడానికి వీలుగా ఆ శక్తి కొత్త కొత్త శరీరాల్ని మళ్ళీ మళ్ళీ ధరిస్తోంది. ఒక అమీబా ఈ పోరాట క్రమంలో ఒక ఉన్నత స్థాయి జంతువుగా కొత్త శరీరాన్ని పొందిన ప్రతిసారి కొన్ని అడ్డంకుల్ని దాటుతూ ఉంటుంది. అలా ఇంకా ఇంకా కొత్త శరీరాల్ని పొందుతూ చిట్ట చివరికి మానవ శరీరాన్ని పొందే వరకు అలా కొనసాగుతుంది. ఆ విధంగా ఏ శక్తి అయితే అమీబా నుంచి మనిషిగా పరిణామం చెందుతుందో ఆ శక్తి ప్రకృతి తన ముందుంచే అవరోధాలన్నింటినీ జయించి ప్రకృతి తనను నిరోధించటానికి కల్పించిన పరిస్థి పరిస్థితుల నుంచి తప్పించుకునే సమయం ఎప్పుడో ఒకప్పుడు వచ్చి తీరాలి. ఈ వాదనకు ఒక హేతుబద్ధమైన ముగింపు ఇవ్వాలంటే ఇదొక్కటే మార్గం. పారభౌతికంగా ఈ ఆలోచనను ఇలా వివరించవచ్చు. ప్రతి పనిలోనూ రెండు అంశాలుంటాయి. ఒకటి కర్త, రెండవది వస్తువు. జీవితానికి ఉన్న ఏకైక లక్ష్యం ఈ కర్తను ఆ వస్తువుకు యజమానిని చేయడమే.
ఉదాహరణకు, ఒక మనిషి నన్ను తిడితే నాకు బాధ కలుగుతుంది. కానీ నా లక్ష్యం ఏమిటంటే అతడు నన్ను తిట్టినా నేను బాధపడకుండా ఉండాలి. ఈ సందర్భంలో తిట్లు తినడం అనే బాధ కలిగించే పరిసరాలను జయించడానికి సరిపడేటంతటి బలవంతుడిగా నన్ను నేను తయారు చేసుకునేందుకే ఈ పోరాటం. అటువంటి బలాన్ని పొందించుకున్నప్పుడు అతడు నన్ను తిట్టినా నేను బాధపడకుండా ఉండగలుగుతాను. ఈ విధంగా మనమందరము ప్రకృతిని జయించడానికి ప్రయత్నిస్తున్నాం. నైతికకు నైతికతకు అర్థం ఏమిటి? నీతిగా జీవించడం ద్వారా మనలో ఉండే నేను అనే కర్తను ఆ పరమాత్మతో అనుసంధానం చేసినప్పుడు ఈ పరిమితమైన ప్రకృతి మనల్ని, అంటే కర్తను, తన అదుపులో ఉంచుకోగలిగే శక్తిని కోల్పోతుంది. దీని అంతటికీ మన తత్వశాస్త్రంలో చెప్పబడిన హేతుబద్ధమైన ముగింపు ఏమిటంటే, ఈ ప్రకృతి పరిమితమైనది, ఏదో ఒకనాడు అంతమవుతుంది. కనుక మనం ఈ ప్రకృతిని, పరిసరాలను, పరిస్థితులను అన్నింటినీ జయించే సమయం వచ్చి తీరాలి. మనం నేర్చుకోవలసిన ఇంకో విషయం ఉంది. ఈ ప్రకృతి అశాశ్వతమైనదని మనం ఎలా తెలుసుకోగలం? తత్వశాస్త్రం ద్వారా మాత్రమే దాన్ని తెలుసుకోగలం. ప్రకృతి కూడా ఆ అనంతమైన బ్రహ్మమే. కానీ ఆ బ్రహ్మం కొన్ని పరిమితులకు లోబడినప్పుడు ఈ ప్రకృతిగా రూపుదిద్దుకుంటుంది. కాబట్టి ఇది అశాశ్వతం. దీనిని బట్టి పరిస్థితులను అధిగమించే సమయం వచ్చి తీరాలి. మనం పరిస్థితులను ఎలా జయించాలి? ఎదురుగా కనిపించే భౌతిక ప్రపంచాన్ని మనం పూర్తిగా జయించలేకపోవచ్చు. అది అసాధ్యం కూడా. ఒక చిన్న చేప నీటిలోని తన శత్రువుల నుంచి తప్పించుకోవాలనుకుంటుంది. అలా ఎలా చేయగలుగుతుంది? తనకు రెక్కలు మొలిపించుకుని పక్షిగా మారడం ద్వారా. ఆ చేప ఆ నీటిని గాని ఆ గాలిని గాని మార్చలేదు. తనలోనే ఆ మార్పును కలిగించుకుంది. మార్పు ఎప్పుడూ మనలోనే జరగాలి. పరిణామక్రమాన్ని పరిశీలించి చూస్తే మనలోని, అంటే ప్రాణికోటిలోని కర్తను వికసింపజేసుకోవడం ద్వారా మాత్రమే ప్రకృతి జయింపబడుతుంది. దీన్ని మతానికి, నైతిక విలువలకు అన్వయిస్తే మనను మనం మార్చుకోవడం ద్వారానే చెడును జయించడానికి వీలవుతుందని మీరు గ్రహిస్తారు. అద్వైత వేదాంతం ఆసాంతం ఈ మార్పు కర్తలోనే జరగాలని, ప్రకృతిలో కాదని మరీ మరీ చెబుతుంది. ప్రపంచంలో ఉన్న చెడు గురించి, దుఃఖం గురించి మాట్లాడడంలో అర్థం లేదు. ఎందుకంటే అవి బయట ఎక్కడో లేవు, మనలోనే ఉన్నాయి. ఇతరుల కోపాన్ని తట్టుకునే శక్తిని నేను పొందితే నాకింక కోపమే రాదు. అలాగే ఇతరుల ద్వేషాన్ని నాలో చొరబడనీయకపోతే నేను ఎవ్వరినీ ద్వేషించను. ఈ పద్ధతిలో మనల్ని మనం మార్చుకుంటూ, మనలో లోపాలే లేకుండా చేసుకుంటూ సాగడం ద్వారా మనం విజయం సాధించాలి అని చెబుతూ ప్రకృతి మీద మనం విజయం సాధించాలి అన్న విషయాన్ని Swami Vivekananda ఈ చాప్టర్లో చెప్పడం జరిగింది. మనం మరొక చాప్టర్లో ఆధ్యాత్మిక పరిణామం గురించి Swami Vivekananda ఏం చెప్పారనేది తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.